రొయ్యలొద్దు.
150 కడిగారు, 150.
కాదమ్మా, చేపలైనా నువ్వు అడిగావని తీసుకోవడమే. వంట చేసేసారు ఆల్రెడీ. వస్తున్నారమ్మా, ఒక నిమిషం.
మళ్ళీ వచ్చినప్పుడు ఇద్దరులే.
నమ్మా నా ఇదిగో అలా కాదు, రోజు దొరికేది వెయ్యి.
మళ్ళీ వచ్చినప్పుడు పిల్లండి, తీసుకుంటాను. అరే, నన్ను చూపించరా బాబు, నైటీలో ఉన్నాను.
నిన్నేం చూపించట్లేదు లేరా, జస్ట్ మామూలుగా మొత్తం తీసుకున్న దాకా వదులుతలేదుగా.
పాపం టిఫిన్ ఉంటే పట్టచ్చు అని అడిగారు.
అయ్యో, మనమే చేసుకోలేదుగా.
అదే ఇంకా
ఎంత ఇచ్చావు? 250? 250 మొత్తం. ఇప్పుడే గోదావరిలో పడ్డాయంట. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ఈరోజు మన వీడియోలో గుంటూరు స్టైల్ స్పెషల్ కాకరకాయ కారం వేపుడండి. మరి చూద్దాం ప్రాసెస్ ఏంటో, ఒక పట్టు పట్టేద్దాం, ఓకేనా? ఈ రోజు వీడియోలో మన పావని అయితే లేదండి, రెస్ట్ తీసుకుంటుంది ఇవాళ. రేపటి నుంచి మళ్ళీ అయితే వీడియోస్లో వస్తుంది. ఈ రోజు అయితే పావని వాళ్ళ మమ్మీ అంటే అత్తయ్య గారు అయితే వీడియో చేస్తున్నారన్నమాట. కాకరకాయ కారం వేపుడు గుంటూరు స్పెషల్. ఇదిగోండి, మొత్తం సెటప్ అయితే రెడీ చేస్తాం. ఇక్కడ కాకరకాయలు, ఉల్లిపాయలు, మసాలాలు, ఎండుమిరకాయలు అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంక ప్రాసెస్ ఎలా చేయాలో చూద్దాం. హాయ్, చాలా రోజులు అయింది కనబడి.
ఆ!
అమ్మా, ఇప్పుడు అందరూ బాగున్నారంట, మీరు ఎలా ఉన్నారని అడుగుతున్నారు.
అందరు బాగున్నారా? బానే ఉన్నాం.
మరేంటి ఇవి ప్రాసెస్ ఏంటమ్మా స్టార్టింగ్?
ఇగో ఇయి అయితే వేయించుకుందామమ్మా.
ఈ మసాలా అదే పౌడర్ అయ్యి కారానికి.
ఆ! ఆ! ఎండు కొబ్బరి, శనగపప్పు, శనక్కాయ పప్పులు, జీలకర్ర, ధనియాలు, ఎండుమిరపకాయలు, కొంచెం నువ్వులు.
నువ్వుల, తెల్ల నువ్వులు, ఇవన్నీ ఏపుకొని పౌడర్ చేసుకోవాలంటండి కారానికి.
ఆ! పొడి చేసుకుందాం. హ్మ్.
అదే కదా?
ఆ!
ఓకే, సరే అమ్మా, జాగ్రత్త జాగ్రత్త.
కాకరకాయ కారానికి అదే.
ఏపుకోవడం అంటే మామూలు నూనెలో గట్టా కాదండి, ఉత్తి బాండి పెట్టుకొని దాంట్లో వేపేసుకోవడమే మామూలుగా. అన్నీ ఒకేసారి వేసుకోవచ్చా?
ఆహా!
విడివిడిగా దేనికి అది వేపుకుందామా?
ఆ! అన్నీ ఏస్తాను. కొంచెం కొంచెం వేగాక ఏస్తాననమాట.
ఆహా, ఓకే ఓకే. మామూలుగా ఉత్తిగా వేపేసుకోవడమేనంటండి.
ప పచ్చి వాసన పోవటానికమ్మా.
పచ్చివాసన పోవడానికా?
హ్మ్. ఇవి కొంచెం వేగినాయిగమ్మా, శనక్కాయ పప్పులు వేసుకుంటున్నా.
మీకు అర్థమైంది కదండి, ఒకదాని తర్వాత ఒకటే వేసుకోవాలన్నమాట. లైట్ లైట్గా వేగిన తర్వాత అప్పుడు వాసన రాకుండా ఉంటాయి అన్నమాట. ఇప్పుడేమో గుళ్ళు కొబ్బరి వేసుకున్నాం కదా, తర్వాత ఈ పుట్నాల పప్పు వేసేస్తారా, నువ్వులు, ధనియాలు, ఇంకోటి ఏమున్నాయి, జీలకర్ర, వెల్లుల్లిపాయలు కూడా ఉన్నట్టున్నాయి.
ఇవి ఒకసారి వేసేస్తాం. జీలకర్ర. వెల్లుల్లిపాయలు వేయనమ్మా, తర్వాత వేస్తాను.
తర్వాత వేస్తారా?
కారం
వెల్లుల్లిపాయలు లేవంటలేండి. ఇప్పుడు మొత్తం వేసేస్తున్నాం అన్నమాట.
ఇప్పుడు మొత్తం వేసేసుకుంటున్నాను.
అంతే. ఈ బాగా వేసుకొని ఇంకా ఎండుమిరగాయలు ఇది కలిపి పౌడర్ కొట్టేసుకోవాలా?
ఆ! కొంచెం ఆ ఎండుమిరగాయలు కూడా దీంట్లోనే వేస్తాను అనమాట.
ఇప్పుడు వేసేస్తారా దీంట్లోనే? ఓకే.
కొంచెం ఎండుమిరగాయలు కూడా వేడవుతాయి.
ఎండుమిరగాయలు కూడా వేస్తామండి. ఎంత ఎక్కువ వేగక్కర్లేదుగా.
ఎక్కువ కాదు, ఊరక.
ఇంకా అయిపోయిందమ్మా, దించుకుందాము. దించి పక్కన పెట్టుకుందాం.
ఓకే, ఇంక మామూలు పౌడర్ కొట్టేసుకోవడమేగా.
ఈ చల్లారిపోయినాక పౌడర్ చేసుకుందాం.
చల్లారాక పౌడర్ చేసుకోవాలంటండి.
ఈలోపు మనం చేసుకోవాల్సింది ఉంది. కాకరకాయలు కడుక్కుందాం హరి, అది చల్లారేలోపు కాకరకాయలు గీరి ఉప్పు పెట్టుకోవాలన్నమాట.
పైన ఇది తీసేయాలా?
తీయాలి.
తీయకపోతే బాబు ఫుల్ చేదు వచ్చేద్దిగా. చూడండి, పైన తొక్కంతా కూడా ఇలా నీట్గా గీరేసుకోవాలంటండి. మరి చేదు అదే కాబట్టి నీట్గా శుభ్రం చేసేసుకోవాలన్నమాట. పైన నీట్గా ఇలా చేసేసుకుంటే చేదంతా పోద్ది. ఈ మొత్తం కాకరకాయలన్నీ కూడా అలాగే చేసుకోండి.
ఇలా తీసేసుకొని ఘాటు పెట్టుకోవాలమ్మా.
ఘాటు పెట్టాలా?
మనం కాయ కాయ చేసుకుంటున్నాం కదా, ఘాటు పెట్టుకొని ఒక్కోటి అలా తీసుకొని ఘాటు పెట్టుకొని, ఇగో సాల్ట్ చూసారా, ఇలా చేతికి పెట్టుకొని ఇలా పెట్టేసి పక్కన పెట్టుకోవాలన్నమాట.
సాల్ట్ పెట్టాలా? ఓకే, ఇంకా అన్నీ అంతేగా అయితే.
ఇంకా మొత్తం అలా చేసి పక్కన పెట్టుకోవాలమ్మా.
అర్థమైంది కదండి. ఈ కాకరకాయ శుభ్రంగా పైన తొక్కంతా గీరుకొని మధ్యలో ఇలా సాల్ట్ పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఓకే, అది గింజ ఏమవుతుంది? ఇంకా చేదు వస్తుందేమో.
గింజ ఏమవుదమ్మా, అదే కదా చేదు రాదు. అవి నూనెలో వేగేటప్పుడు అసలు భలే ఉంటాయి పంటి కింద తగిలితే.
ఆహా,
కొంతమంది తీసుకుంటారు కానీ అది తీసుకోకూడదు.
తీయక్కర్లేదంటండి గింజ అయితే.
ఇదిగో ఇలా పండింది కదమ్మా, పండిందని పడేసుకోకండి. ఈ పండిన గింజల వరకు తీసేసి సాల్ట్ రాసి పక్కన పెట్టుకోండి,
మామూలు పచ్చిదైతే తీయక్కర్లా గింజలు, పండింది అయితే తీసేసుకోవాలి.
తీయక్కర్లే. పండింది కాబట్టి తీసుకొని సాల్ట్ పెట్టేసుకోండి. కాయ పండిందని పడేసుకోకండి.
కారం అయితే రెడీ అయిపోయింది చూడండి. ఇలా అయితే నీట్గా పౌడర్ కొట్టేసుకోవాలన్నమాట. చూసారా, ఇదే ఇంకా కాకరకాయ స్పెషల్ కారం అయితే ఇదేనండి. ఇలా చేసేసుకోవాలి. అలాగే ఇంకో పని కూడా చేయాలి, అదేంటో చూపిస్తా ఆగండి. మనం ఇందాక ఉప్పు పెట్టుకున్నాం కదా ఈ కాకరకాయలు, ఇవి ఏం చేయాలంటే పిండుకోవాలన్నమాట. ఇలాగ నీళ్ళు వచ్చేలాగా. అప్పుడు ఉన్న చేదు పసరంతా కూడా పోతుంది. గట్టిగా పిండేసుకొని ఇలాగైతే పక్కన పెట్టేసుకోవాలండి. ఇంకైతే పౌడర్ అన్నీ రెడీ అయిపోయింది. ఉల్లిపాయలు కూడా రెడీ అయిపోయినాయండి. ఉల్లిపాయలు అయితే బాగా ఎక్కువ కావాలన్నమాట. నాకు తెలిసి దగ్గర దగ్గరగా ఒక అర కేజీ అయినా కావాలి. సన్నగా ఇలా కోసేసుకోవాలండి. ఇంకా బాండి పెట్టేసుకొని నూనె వేసేసుకుందామండి.
నూనె పోసుకుంటున్నాము.
కొద్దిగా వెడల్పు బాండి తీసుకోండి. మట్టి దాంట్లో చేయొచ్చు కానీ కాకపోతే బాగోదని చెప్పేసి దీంట్లో చేస్తున్నాం అన్నమాట, ఇనప బాండీలో.
కొద్దిగా నూనె వేసేసుకొని వేడైన తర్వాత కాకరకాయలు అయితే వేపేసుకుందాం.
నూనె ఎక్కువే పట్టిద్దండి, ఎక్కువ పోసుకున్నాం అనుకో.
నూనె ఎక్కువే పడుతుందంట. చూడండి, చక్కగా కాకరకాయలు అయితే వేపేసుకోవాలి మంచి రంగు వచ్చే వరకు.
సన్న మంట మీద వేపుకోవాలమ్మా.
సన్న మంట మీద అంటే వేపేసుకోండి.
ఒకసారి వేస్తే నల్లగా పట్టవమ్మా.
మొత్తం వేసేద్దాం ఒకేసారి. పట్టినన్ని వరకు వేసుకోండి. కాకరకాయలు చూసారా ఏగుతున్నాయి కదా, ఇలా అయిపోవాలన్నమాట, నల్లగా నిగనిగలాడేలాగా. చక్కగా చూడండి, నల్లగా ఉన్నాయని కంగారు పడకండి, మొత్తం చేదంతా పోయి నీట్గా అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు దీంట్లో ఇంకో ప్రాసెస్ ఉందంట, ఇదేంటో చూద్దామండి. ఈ కారం ఉంది కదా, ఈ కారం అయితే స్టఫ్ చేసుకోవాలంట లోపల. ఇది అలా పెట్టుకొని ఇలాగ అన్నిటికి కారం పెట్టేసుకోవడమే, అంతేనా? అదిగోండి, అంతే. ఇలా మొత్తం అన్నిటికి స్టఫింగ్ అయితే చేసేసుకుందాం. మొత్తం కాకరకాయలు అన్నీ ఏగిపోయినాయండి. ఏగిన తర్వాత నూనె చూసి దడుచుకోకండి. ఇదిగోండి చూసారు ఎలాగైందో, మరి ఎలాగే ఉంటుంది, ఈ నూనె వాడుకోవాలి.
తిరమాత ఉల్లిపాయలు వేయించుకుందాం అమ్మ.
ఓకే, స్టార్టింగ్ ఏంటయ్యి?
తిరమాత గింజలు అయితే తిరగమాత గింజలు వేస్తున్నాను.
ఓకే, తిరమాట అంటే అదే అండి, తాలింపు గింజలు, వీటితో పాటే ఎండుమిరపకాయలు,
ఎండుమిరకాయలు, ఉల్లిపాయలు వేసేస్తున్నాను.
పొడుగ్గా కోసుకుని ఉల్లిపాయలు కూడా. ఉల్లిపాయలు కొద్దిగా ఎక్కువే పడతాయండి. ఇది ఈ నూనెలో మరి చేద్దే కదా,
దిగదమ్మా, సరిపోద్ది.
పర్లేదు, అంటే మొత్తం గ్రీన్ కలర్లోకి వచ్చేసింది కదా.
చేదేమి ఉండదు, కాయలు వేసుకుంటాం కాబట్టి. అందుకే తీసుకోవటానికి నూనె పక్కకు లేకుండా సరిపోను పోసుకొని కాయలు వేయించుకున్నాక ఉల్లిపాయలు వేసుకునేది.
చేదైతే ఏముండదంటండి, ఇదే నూనెలో మనం ఇవన్నీ వేపేసుకోవచ్చు, ఉల్లిపాయలు కానీ తాలింపులు కానీ ఇవన్నీ. ఓకేనా? కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నామండి ఒకసారి కలిపిన తర్వాత. ఒక పక్కేమో మనకి ఇక్కడేమో వంట రెడీ అవుతుంది కదా, పావని ఏమో చేపలు తీసుకుంటుందండి బయట. మామగారు వచ్చారు చేపలు, చిన్న కట్టి పరుగులు అంటే మనం షార్ట్ వీడియో పెట్టాను కదా, ఆ చేపలు తీసుకుంటాం, చూపిస్తా ఉండండి. రొయ్యలొద్దు. కాదమ్మా, చేపలు నువ్వు చేపలైనా నువ్వు అడిగావని తీసుకోవడమే, వంట చేసేసారు ఆల్రెడీ.
అయ్యండి అయ్యండి చేపలు. వస్తున్నారమ్మా, ఒక నిమిషం. ఇంకోండి పావని కూడా వెళ్ళింది. పావని అమ్మ వెళ్ళారు తీసుకుంటాకే. బాగున్నాయా తల్లి చూడు.
ఇదేంటి గోదావరి రైలా?
గోదావరి రొయ్యలు అంట.
మళ్ళీ వచ్చినప్పుడు ఇద్దరులే. మళ్ళీ వచ్చినప్పుడు పిల్లండి తీసుకుంటాను. అరే నన్ను చూపించరా బాబు, నైటీలో ఉన్నాను.
నిన్నేం చూపించట్లేదు లేరా, జస్ట్ మామూలుగా మొత్తం తీసుకున్న దాకా వదులుతలేదుగా.
పాపం టిఫిన్ ఉంటే పట్టచ్చు కమ్మా అని అడిగారు.
అయ్యో మనమే చేసుకోలేదుగా.
అదే ఇంకా చేసుకోలేదు కదా.
చేపలు చూపిస్తా చూడండి ఎలా ఉన్నాయో. మొత్తం పర్లేదంటారా రేటుకి చూడండి మరి. ఎంత ఇచ్చావు? 250? 250 మొత్తం. ఇప్పుడే గోదావరిలో పడ్డాయంట. పర్లేదా లేదో కామెంట్ చేయండి మరి. పర్లేదు బాగానే ఉన్నాయి కదా.
ఫ్రెష్గానే ఉన్నాయిలే.
ఇదేంటి ఎర్రగా ఉంది మధ్యలో?
అది పీత అనుకుంటా.
పీత కాలు వచ్చింది.
పీతకాలా? ఓడికి అక్క భలే ఉంది. మా పీతలు కూడా అమ్మేసినట్టుంది.
కాలు మనకేసింది.
పోన్లే పీతకాలు చేపల దాంట్లో ఏం చేస్తావు? ఇవి ఎప్పుడు చేస్తావా? సర్లే ఏదో ఒకటి చేసుకుందాంలే. సరే అండి అయితే ఆ కూర చూద్దాం రండి. ఉల్లిపాయలు కూడా చక్కగా అయిపోయినాయి చూడండి, మంచి రోస్ట్గా ఇలా అయిపోవాలండి మొత్తం ఉల్లిపాయలు అన్నీ కూడా. ఇప్పుడు ఏంటి వేసేద్దామా?
కాకరకాయలు వేసేసుకుందాం.
ఓకే, మొత్తం ఇదే ఉల్లిపాయల్లో కాకరకాయలు అయితే వేసేసుకుంటున్నాం. అది ఇంకా మిక్సింగ్ చేసేయడమేనా?
కారం వేయాలమ్మా.
కారం అదొకటి ఉందా? ఇందాక మిగిలిన కారం ఉంది కదండి, ఈ స్టఫింగ్ చేసింది కాకుండా మిగిలింది అన్నమాట, కొద్ది కారం ఉంచుకోవాలి. అదంతా ఇప్పుడు దీంట్లో వేసేసి కలిపేయడమేనంట. ఇదిగోండి ఇందాక మిగిలిన కారం, చాలా కారం కొట్టాం.
మిగిలిన కారం అంతా ఈ కారమేనమ్మా మరి మనకి.
మెయిన్ టేస్ట్ అంతా ఇక్కడే ఉంటుందా చూడండి, భలే ఉంటుంది. కొత్తగా మీరు ట్రై చేస్తే ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. కాకరకాయ నేనైతే తిన్నాను, అలాంటిది ఈ కాకరకాయ కారం అయితే తినేస్తా ఈజీగా. చేదు గీదు ఏముండదండి, చాలా బాగుంటుంది, మంచి కమ్మగా. అంతే, ఇంకంతేనండి, కాకరకాయ కారం అయితే రెడీ అయిపోయినట్టే.
కారం ఎక్కువ ఏగవసరం లేదు, తిప్పేసుకుంటే చాలు. మనం ఫస్ట్ అన్నీ వేయించుకున్నాం కదా పచ్చివాసన పోవటానికి. ఈ కలిపిన దాకా వేపి స్టవ్ కట్టేసుకోవటమే.
ఓకే ఓకే, అదండి. ఇంకైతే అన్నం కూడా పెట్టేసుకున్నానండి. నేనైతే కొద్దిగా తింటున్నా, జస్ట్ టేస్ట్ చేయడం కోసమే. మధ్యాహ్నం చిన్న ఫంక్షన్ ఉందండి, భోజనానికి వెళ్తున్నాను అందుకనే. ఇంకా పావని నాకు కలిపి ఒక 2 ముద్దలు పెట్టేస్తుంది. పెట్టారా? కలిపి.
ఓకే.
టైం చూడండి 9:30 అయింది. మన ఇంట్లో వంట కూడా అయిపోయింది. ఇంకా ఎరా కలిపేరా, కలుపుతుంటేనే గుమగుమలు వాసన కూడా భలే వస్తుందిలేండి.
అట్టే.
ఫస్ట్ కాకరకాయ తినాలంటే నాకు
కాకరకాయ ఎందుకే పెట్టలే, ఓన్లీ ఇదే కదా, ఇది తింటావు కదా.
అమ్మో, ఏదైనా దాంట్లో దిగా.
నిజంగానే తినండి పాపం కాకరకాయ. బాగుందా? బాగుంటుంది హరి.
బాగుందిరా.
బాగుంటుంది, ఎందుకు బాగోదు? అంతకు ముందు కూడా తిన్నావు కదా. కానీ కాకరకాయ తినండి, ఓన్లీ కారంతో తింటాడు.
ఘాటుగా ఉందిరా.
ఘాటు కాదు, కారంగా.
కారంగా.
తగ్గిపోయింది ఇప్పుడు వేడి కదా.
మామూలుగా లేదు, కానీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కాకరకాయ కొరకాల వద్దని ఆలోచిస్తున్నా.
ఇంకా ఏం కాదు, కొరుకు. అన్నం ముద్దతో పాటు కొరుకు, అప్పుడు నీకు తెలియదు.
వద్దు, ఆగు తాగురా.
కారంగా ఉందా? వేడిగా ఎప్పుడేగా చేసింది, తగ్గిద్ది కారం.
కొంచెంసేపు అయితే తింటే మంచి స్పైసీ స్పైసీగా గుంటూరు కారం గట్టిగా తగలాలి, మంచిగా తినాలనుకుంటే ఖచ్చితంగా ఇదైతే చేసుకోండి. నేను ఇంకా కాకరకాయ అయితే తినట్లేదండి, ఎందుకంటే మళ్ళీ చేదు చేదు వచ్చేస్తుంది అని చెప్పి. అంటే చేదు ఉండదు కానీ నాకు అలవాట్లేదు కదా,
అంత కాకరకాయలో ఆ ఉన్న కొద్ది చేదన్నా ఉంటుంది, అది మంచిదే.
కొద్దిగా లైట్గా ఉంటుంది. బట్ ఇప్పుడు నేనైతే తినాలనుకోవట్లేదు, ఎందుకంటే మధ్యాహ్నం చిన్న ఫంక్షన్ ఉందని చెప్పాను కదా. అదండి, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి, సరేనా? అన్నట్టు చెప్పడం మర్చిపోయా, మనం స్టార్టింగ్ పౌడర్ వేసుకున్నాం కదండి, కారం కొట్టాం కదా, ఆ కారంలోనే ఉప్పు వేసేసుకుంటాం. అంటే ఇక్కడ ఎక్కడ ఉప్పు వేయలేదు చూసారు కదా, ఆ పౌడర్ కొట్టేటప్పుడే అందులో ఉప్పు అయితే యాడ్ చేసుకుని మిక్సీ అయితే చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఉంటానండి మరి, రేపు ఇంకో కొత్త వీడియోతో కలుద్దాం మరి.
బాయ్ అండి.
బాయ్.